ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న హెచ్ఆర్ నైన్ మీడియా న్యూస్ కు స్వాగతం.
హెచ్ఆర్ నైన్ న్యూస్ కి స్వాగతం. సోమశిల జలాశయం నుండి పెన్నా నదికి నీటిని విడుదల చేసిన మంత్రి ఆనం. సోమశిల రిజర్వాయర్ లో డెబ్బై నాలుగు టీఎంసీ నీటిని మించకుండా ఉండేందుకు రెగ్యులేట్ చేయడానికి నీటిని పెన్నా నదికి ఐదు ఆరు గేట్ల ద్వారా విడుదల చేసిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఇంజనీరింగ్ అధికారులతో కూలంకుషంగా చర్చించి రాయలసీమ, నెల్లూరు మరియు చిత్తూరు జిల్లాలకు నీటిని అందించే విధంగా ప్రణాళికలు రూపకల్పన జరుగుతుందన్నారు.
చుట్టుపక్కల ఐదు జిల్లాలలో లేని విధంగా నూట యాభై టీఎంసీల నీటిని నిల్వ చేసే సామర్థ్యం ఉన్న జిల్లా నెల్లూరు జిల్లా అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కలిపి టెంపుల్ టూరిజం ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామన్నారు. అక్టోబర్, నవంబర్ నెలలో వర్షాల ద్వారా సోమశిల జలాశయానికి మరింత నీరు వచ్చే అవకాశం ఉందన్నారు. చుట్టుపక్కల ఉన్న ఐదు జిల్లాల కంటే నూట యాభై టీఎంసీల నీటిని నిల్వ చేసుకున్న సామర్థ్యం నెల్లూరు జిల్లాకే ఉంది అని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం సోమశిల జలాశయం నుండి ఐదు ఆరు గేట్ల ద్వారా పెన్నా నదికి నీటిని విడుదల చేసి గంగమ్మకు జలహారతిని ఇచ్చారు.